బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి cauliflower curry చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఏమండి, మీకు ఇష్టమేనా కాలీఫ్లవరు?
నాకు ఇష్టమే.
ఇష్టమేనా?
cauliflower మంచిది తింటే, ఆరోగ్యానికి మంచిది.
మసాలా వేసి చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఒకసారి మనము వండుకుంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు ఈ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇందులో కొంచెం పురుగులు ఉంటాయి, చూసుకోవాలి. నా దానిలో అయితే లేవండి, ఫ్రెష్గా ఉంది పువ్వు ఫ్రెండ్స్. అలాగే మునగాకండి. ఈ మునగాకు చాలా మంచిది. మునగాకును తీసుకోవటం ద్వారా కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇందులో కాళ్ళ నొప్పిని నివారిస్తుంది ఫ్రెండ్స్. ఈ మునగాకుతోటి కారం చేస్తాను. ఆకులన్నీ శుభ్రంగా తీసేసి కడిగి మనము నూనెలో వేయించుకొని ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేయించుకొని తరువాత కొంచెం చింతపండు వేసి ఉప్పు వేసి కారం కొట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మంచిదండి ఫ్రెండ్స్. టమాటాలు, ఉల్లిపాయ, అలాగే అల్లం, కొబ్బరి, కొంచెం చెక్క లవంగాలు వేసి గ్రైండ్ చేశాను పేస్టు. ఈ క్యాలీఫ్లవర్ ఉప్పు పసుపు వేసి ఉడుకుతుంది. క్యాలీఫ్లవర్ చక్కగా ఆయిల్లో వేగుతున్నాయండి. కొంచెం సాల్ట్ వేసి వేయిస్తున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసాను. మరి కొంచెం సేపు ఉడికించి కారం వేసి తీసుకుంటే కర్రీ రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా యమ్మీగా కూర రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.